Welcome to our channel. తులారాశి వారికి రేపటి నుంచి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారి స్నేహితులతో కలిసి పార్టీ చేసుకోబోతూ ఉన్నారు. ఖర్చు మీరే భరించాల్సి వస్తుంది. భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడండి. మీ బంధంలో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా చూసుకోండి. తులారాశి వారి ప్రేమ జీవితంలో కొత్త ఉత్తేజభరితమైన మలుపులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆఫీస్లో మీ పనితీరు చాలా బాగుంటుంది. మీరు సంపాదించిన విజయాలు మెచ్చుకోబోతూ ఉన్నాయి. ఆర్థికంగా, ఆరోగ్యంగా పెద్దగా సమస్యలు అయితే ఉండవు. తులారాశి వారు భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడి ప్రేమగా చూసుకోవాలి. ఇది బంధంలో సానుకూలతను మరింత పెంచుతుంది. మీ భాగస్వామితో గతం గురించి చర్చించేటప్పుడు జాగ్రత్త అవసరము. వైవాహిక జీవితంలో కొంత అలజడి నెలకొంటుంది. బంధంలోకి మూడో వ్యక్తి జోక్యం చేసుకునివ్వద్దు. తులారాశి వారు ఒంటరి వ్యక్తులకు ఈరోజు ప్రత్యేకమైన వ్యక్తి పట్ల ప్రేమలో పడతారు. సాయంత్రానికల్లా క్రష్కి కూడా ప్రేమను వ్యక్తపరుస్తారు. కెరీరు ఆఫీస్లో పనిలో జాగ్రత్తగా ఉండండి. కొత్త కెరీర్ ఎదుగుదల అవకాశానికి సద్వినియోగం చేసుకోండి. వృత్తి జీవితంలో మీ నైపుణ్యాల ప్రతిభను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉండండి. ఆఫీస్లో అహంకారంగా ఉండకుండా ఉంటే చాలా మంచిది. అలాగే కొత్త పనులు బాధ్యత వహించడానికి సిద్ధంగా ఉండండి. కొంతమంది తులారాశి జాతకులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆలోచనలతో సమావేశాల్లో పాల్గొంటారు. జాబ్ ఎంట్రీలకు బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు కష్టపడి పనిచేయడం వల్ల సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు పెట్టుబడి పెట్టడానికి చాలా మంచి రోజు. కానీ చెక్ చేసుకోకుండా పెట్టుబడి పెట్టకండి. స్నేహితులతో కలిసి వేడుకల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు కూడా చాలా కాలంగా బకాయి పడిన డబ్బు తిరిగి వస్తుంది. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. పారిశ్రామికవేత్తలకు కూడా ఆర్థిక విషయాల్లో స్వల్ప ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఇంటికి ఒత్తిడి ఇంటికి తీసుకురావద్దు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. వ్యాయామంతో రోజు ప్రారంభిస్తారు. మీ భావోద్వేగాలు నియంత్రించుకోండి. రోజు యోగా, మెడిటేషన్ చేయాలి. ఇది మీ భావోద్వేగ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు విహారయాత్రకు ప్లాన్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీతో మెడికల్ కిట్ తీసుకువెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.